హాయ్, ఈరోజు మనం పెసరట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పెసరట్టు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది పెసరట్టు అంటే అందులో బియ్యాన్ని కూడా యాడ్ చేసి పెసర దోశ వేస్తూ ఉంటారు. అలా కాదండి, నేను చూపించే ఈ పెసరట్టు కేవలం అంటే కేవలం పెసరపప్పుతో మాత్రమే చేస్తాము. ఇలా పెసరపప్పుని ఒక నైట్ కానీ లేదంటే ఫైవ్ అవర్స్ పాటు కానీ మనం నానబెట్టుకోవాలి. జనరల్గా ఉదయాన్నే టిఫిన్ చేసుకుంటాం కాబట్టి నేనైతే నైట్ నానబెట్టేస్తాను. ఒక ఫైవ్ అవర్స్ పాటు నానితే చాలా బాగుంటుంది. మనమైతే పెసరపప్పుని నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. కానీ ఇందులో పొట్టు అనేది పోకుండా కడుక్కోవాలి. అలా అయితేనే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మనం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. చాలామంది ఇదే టైంలో వెల్లుల్లిపాయలను కూడా చితక్కొట్టి యాడ్ చేస్తారు. నేను అలా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తాను డైరెక్ట్గా. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. కట్ చేసి పెట్టుకున్న అల్లం, అలాగే తురిమి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటే మనం పెసరట్టు తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుంది, అది మరింత టేస్ట్ని ఇస్తుందండి పెసరట్టుకి. ఈ విధంగా మనం బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా అయితే పెసరట్టు వేసుకోవాలి. ఇది దోశ కాదండి, మరి పల్చగా అయితే వేసుకోకూడదు పెసరట్టుని ఎప్పుడైనా సరే. ఎప్పుడు కూడా పెసరట్టు ఫ్రెష్గా ఉన్న దాంతో వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే చాలా త్వరగా పులిసిపోతుందండి పెసరరుబ్బు అనేది. ఇప్పుడు ఇలా దోశ వేసుకున్న తర్వాత దానిపైనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న మిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చే వరకు దోరగా అయితే పెసరట్ని కాల్చుకోవాలండి రెండు వైపులా. ఈ విధంగా పెసరట్ని కానీ మనం రోస్ట్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఎటువంటి బియ్యాన్ని మనం యాడ్ చేయము. చక్కగా ఒక సాటర్డే నైట్ అలా మనం కానీ నానబెట్టుకొని పెట్టుకుంటే సండే రోజు the best tiffin అని చెప్పొచ్చండి పెసరట్టు. ఈ విధంగా పెసరట్టు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మరి ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. చాలామంది ఉప్మా పెసరట్టు కాంబినేషన్ ఇష్టపడతారు. అలా ఉన్నవాళ్ళు ఉప్మాని కూడా చేసుకొని దీంతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టుని ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఒకసారి మీరు కూడా పెసరట్టుని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఈ పెసరట్టు టేస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.